నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో వైసీపీ దిద్దుబాటు చర్యలకు పూనుకుంది. నెల్లూరు నగర కార్పొరేషన్ లో 54 మంది వైసీపీ కార్పొరేటర్లున్న నెల్లూరు మేయర్ వైసీపీ నుంచి గెలిచి ఇటీవల కాలంలో పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం నెల్లూరు నగరంలోని నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాలకు చెందిన కార్పొరేటర్లు టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇటీవల కాలంలోని channel9 గోడ దూకేందుకు సిద్ధమైన వైసీపీ కార్పొరేటర్లు అనే శీర్షికతో కథనాన్ని ప్రచురించిన విషయం తెలిసిందే. ఈ ప్రక్రియ ప్రస్తుతం ప్రారంభమైంది. గోడ దూకటం మొదలైంది. దీనిపై channel9 ప్రత్యేక కథనం. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలైన తర్వాత నెల్లూరు నగరంలో పెద్ద ప్రభావం చూపలేకపోతోంది. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన ఎంపీ విజయసాయిరెడ్డి ఓటమి చెందిన తర్వాత నెల్లూరు వైపు కన్నెత్తి కూడా చూడలేదు. నెల్లూరు రూరల్లో పోటీ చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి అడపాదడపా నెల్లూరుకు వచ్చిపోతున్నారు. ప్రస్తుతం ఆదాల శిబిరంలో ఉన్న వారంతా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి వైపు చూస్తున్నారు. ఆదాలకు అత్యంత ముఖ్య అనుచరులుగా ఉన్న కార్పొరేటర్లు గోడ దూకేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఆదివారం దీనికి ముహూర్తాన్ని ఖరారు చేశారు. ఈ సమాచారం వైసీపీ పెద్దలకు చేరింది. దీంతో నెల్లూరు నగర కార్పొరేషన్ బాధ్యతలు మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కు అప్పగించాలనే ఆలోచనలో వైసీపీ పెద్దలున్నట్టు తెలుస్తోంది. అనిల్ కుమార్ మాత్రం అక్టోబర్ తర్వాతనే రాజకీయాలకు యాక్టివ్ కావాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. అయితే నగర కార్పొరేషన్ బాధ్యతలు తీసుకోవాలని అనిల్ కుమార్ యాదవ్ కు పార్టీ పెద్దల సూచించిన నేపథ్యంలో ప్రస్తుతం నెల్లూరు నగరంలో మెజారిటీ కార్పొరేటర్లు వైసీపీలోనే ఉన్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల గెలుపు కోసం వీరు గట్టిగానే ప్రయత్నం చేశారు. కానీ ఓటర్లను ప్రభావితం చేయలేకపోయారు. అంటే ఈ కార్పొరేటర్లకు అంత పరపతి ఉంటే వైసీపీ అభ్యర్థులే విజయం సాధించేవారు కదా. ప్రస్తుతం ఈ కార్పొరేటర్ల చరిష్మా నెల్లూరులో తగ్గింది. కొందరు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేందుకు దాదాపుగా ముహూర్తాలు ఖరారు చేసుకున్నారు. అలాంటి వారిని ఆపాల్సిన అవసరం కూడా పార్టీకి లేదు అనేది వైసీపీలో కొందరి వాదన. పార్టీని విడిచిపోయే కార్పొరేటర్లతో మంతనాలు చేస్తే వైసీపీ పార్టీకి నష్టమే జరుగుతుందని, వీరి వల్ల ఓట్లు పోవటం తప్ప పెద్దగా ఆదాయం ఏముండదని స్థానికంగా కొందరు నాయకులు వైసీపీ పెద్దలకు సూచించినట్టు తెలుస్తోంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఓ 5 మంది కార్పొరేటర్లు తప్ప మిగిలిన వారంతా టీడీపీలో చేరేందుకు దాదాపుగా రంగం సిద్ధమైంది. నెల్లూరు నగరంలో కూడా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణతో అనేక మంది కార్పొరేటర్లు టచ్లో ఉన్నారు. ఇప్పటికీ deputy mayor Roop Kumar Yadav TDP కార్యక్రమాల్లో ముమ్మరంగానే పాల్గొంటున్నారు.
అటు మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యక్రమాల్లో యాక్టివ్గా రూప్ కుమార్ యాదవ్ ఉన్నారు. వైసీపీలో రూప్ కుమార్ యాదవ్ ఉన్న రోజుల్లోనే ఆనాటి మంత్రి అనిల్ కుమార్ యాదవ్, రూప్ కుమార్ యాదవ్ల మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నెల్లూరు నగర రాజకీయాల్లో రూప్ కుమార్ యాదవ్ ప్రాధాన్యత పెరిగింది. దీంతో మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ను తిరిగి నెల్లూరుకు పంపించి నగర కార్పొరేషన్ బాధ్యతలు అప్పగించాలనే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉంది. రానున్న రోజుల్లో నెల్లూరు నగరంలో పార్టీని బలోపేతం చేసేందుకు వైసీపీ పూనుకున్నట్లు తెలుస్తోంది. నెల్లూరు నగర కార్పొరేషన్ బాధ్యతలు అనిల్ కుమార్ యాదవ్కు అప్పగించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు పార్టీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో అధికార పార్టీలోకి కార్పొరేటర్లు, కాంట్రాక్టర్లు వెళ్లటం సర్వసాధారణమని, 2029 సార్వత్రిక ఎన్నికలకు ముందు వరకు ఇలాంటి వలసలు కొనసాగుతూనే ఉంటాయని పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే పార్టీని వీడిపోతున్న కార్పొరేటర్ల వల్ల వైసీపీకి పెద్ద నష్టమేమీ జరగబోదని వైసీపీ అధిష్టానం భావిస్తోంది. పార్టీ వీడిపోయే వారంతా వెళ్లిపోయిన తర్వాతనే నికార్సైన కార్యకర్తలు మాత్రమే పార్టీలో ఉండే అవకాశం ఉందని వైసీపీ భావిస్తున్నట్టు తెలుస్తోంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కూడా కాంట్రాక్టర్లు, మాజీ కార్పొరేటర్లు టీడీపీ నుంచి వలస వచ్చారని, అదే పరిస్థితి మళ్లీ కొనసాగుతుందని, దీనికి పెద్దగా పట్టించుకోవాల్సిందేం లేదని వైసీపీ అధిష్టానం భావిస్తున్న అనిల్ కుమార్ను రంగంలోకి దించి కార్యకర్తలకు భరోసా కల్పించాలన్న భావనలో వైసీపీ ఉన్నట్టు తెలుస్తోంది.